జయ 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 హనుమాన్ గోసాయి కృపాకరో గురుదేవకైనా యదూర పాఠకరదే చూడే వంది మహాత్మ జోయ పటే హనుమాన్ చాలీసా హోయ్ సఖి. తండ్రి వంశీమోహన్ గారికి మంచి రాజకీయ భవిష్యత్తు కలిగించు స్వామి. జై బోలో హనుమాన్ జై శ్రీరామ్. జయ జయ హనుమాన్ గోసాయి కృపాకరో గురుదేవకైనా యదూర పాఠకరదే చూడే వంది మహాత్మ జోయ పటే హనుమాన్ చాలీసా హోయ్ సఖి. తండ్రి వంశీమోహన్ గారికి మంచి రాజకీయ భవిష్యత్తు కలిగించు స్వామి. జై బోలో హనుమాన్ జై శ్రీరామ్. జయ నమః రామదూత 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 జలజలాంగిక జలజలాహ తుతుంగాజ తిరుతిరి తుతుంగాల కుమార రావణ కుమార యోగ కాపాడ యాభై సార్లు నూట సార్లు చేసుకో. అట్లాగే తండ్రి ఈరోజు ఈ పారాయణాన్ని శ్రీ వల్లభనేని వంశీమోహన్ గారి గురించి మరి ఇక్కడ వచ్చిన భక్తుల గురించి వచ్చిన వాళ్ళందరినీ కూడా సుఖంగా సంతోషంగా హాయిగా ఆరోగ్యంగా ఆనందంతో వాళ్ళకి కావాల్సిన ఐశ్వర్యం భోజనం పూజాకరమంతా ఉంచుకోయా. తండ్రి శ్రీ వంశీమోహన్ గారికి మంచి రాజకీయ భవిష్యత్తు రామలకం సీతామల సూక్ష్మలు
అట్లాగే ఈరోజు ఈ పారాయణాన్ని శ్రీ వల్లభనేని వంశీ మోహన్ గారి గురించి మరి ఇక్కడ వచ్చిన భక్తులు అందరి గురించి స్వామి చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా స్వామి సుఖంగా సంతోషంగా హాయిగా ఆరోగ్యంగా ఆనందంగా వాళ్ళకి కావాల్సిన ఐశ్వర్యం భవిష్యత్తు వాచారం పూజాకరమంతో వివంగా ఉంచుకోయా. శ్రీ వల్లభనేని వంశీమోహన్ గారికి మంచి రాజకీయ భవిష్యత్తు కలిగించు స్వామి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. జై శ్రీరామ్.
జయన్మాన జ్ఞానసాగర జగపతి పారాయణాన్ని శ్రీ వల్లభనేని వంశీమోహన్ గారి గురించి ఇక్కడ భక్తుల గురించి చేస్తున్నానయ్యా తండ్రి. వాళ్ళందరినీ కూడా సుఖంగా సంతోషంగా హాయిగా ఆరోగ్యంతో వాళ్ళకి కావాల్సిన ఐశ్వర్యం ఒక్కరు వెళ్తూ అదే పూజాకారంతో వైకుంఠ ఉంచుకోయా. శ్రీ వల్లభనేని వంశీమోహన్ గారికి మంచి ఆరోగ్యాన్ని అట్లాగే మంచి రాజకీయ భవిష్యత్తును కలుగజేయ స్వామి. జయ బోలో గణేష్ మహారాజ్కి జై. జై శ్రీరామ్. నువ్వు నూట ఏడు సార్లు చదివించుకున్నావయ్యా తండ్రి, నూట ఎనిమిది సార్లు చదివించుకో తండ్రి. ఈరోజు నేను పారాయణాన్ని శ్రీ వల్లభనేని వంశీమోహన్ గారి గురించి మరి ఇక్కడ వచ్చిన భక్తుల గురించి చేసినా వాళ్ళందరూ కూడా సుఖంగా సంతోషంగా హాయిగా ఆరోగ్యంగా ఆనందంగా వాళ్ళకి కావాల్సిన ఐశ్వర్యం గైకొ వారి చేత అన్ని పూజాకర్మంతా వైకుంఠంగా ఉంచుకోయా. శ్రీ వల్లభనేని వంశీమోహన్ గారికి మంచి రాజకీయ భవిష్యత్తు కలిగించు స్వామి. జయ బోలో గణేష్ మహారాజ్కి జై. జై శ్రీరామ్. జయన్మన జ్ఞానమసాల జయపూర్ విరోజయ రామదూత అతుల్య బలరామ మహావీర రామదాస అనుకందన శంకర కేశవ రామలక్ష్మణ నిధం సూక్ష్మో వికటో వెంక విమరో మరి కైలాసం ఎలా ఎలా నువ్వు నూట ఎనిమిది సార్లు చదివిస్తున్నావయ్యా తండ్రి. ఈరోజు ఈ హనుమాన్ చాలీసా పారాయణం నేను వల్లభనేని వంశీమోహన్ గారి గురించి మరి ఇక్కడ వచ్చిన భక్తుల గురించి చేశాను. వాళ్ళంతా కూడా స్వామి సుఖంగా సంతోషంగా హాయిగా ఆరోగ్యంగా ఆనందంగా ఆదరించి వాళ్ళకి కావాల్సినంత ఐశ్వర్యాన్ని ప్రసాదించి వాళ్ళ కోరికను తీర్చి భవిష్యత్తు వారి చేత మళ్ళీ పూజగా అంత వైభవంగా ఉంచుకోయా. వంశీమోహన్ గారికి మంచి రాజకీయ భవిష్యత్తు కలిగించు స్వామి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై శ్రీరామ్. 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 శ్రీరామ్. మరిన్ని పారాయణాలు నా చేత చేయించు స్వామి. జై శ్రీరామ్. మరిన్ని పారాయణాలు నా చేత చేయించు స్వామి. జై శ్రీరామ్. మరిన్ని పారాయణాలు నా చేత చేయించు స్వామి. జై శ్రీరామ్. మరిన్ని పారాయణాలు నా చేత చేయించు స్వామి. పారాయణాలు నా చేత చేయించు స్వామి. పారాయణాలు నా చేత చేయించు స్వామి.
ఇవిగో నీకు అంజలులు ముదముదను గైకొనుమా దేవసు పూజిత విఘ్నేశ. ఇవిగో నీకు అంజలులు ముదముదను గైకొనుమా. ఆదిలో నిన్ను పూజించు వారలా, ఆదిలో నిన్ను పూజించు వారల కార్యములను నెరవేర్చెదవు బ్రోచెదవు. తొండమునే దంతము తోడను మూషిక వాహన రావయ్యా గణపయ్యా దేవ సుపూజిత విఘ్నేశ ఇవిగో నీకు అంజలులు ముదముదను గైకొనుమా. సకల విద్యలకు పెద్దవు నీవని, సకల విద్యలకు పెద్దవు నీవని దేవతలెల్లరూ తలచెదరు కొలచెదరు. పార్వతి తనయ రయమున రామ ముక్తి మార్గమును చూపగను రావయ్యా గణపయ్యా దేవ సుపూజిత విఘ్నేశ ఇవిగో నీకు అంజలులు ముదముదను గైకొనుమా. హరతి they Ramachandra వినుత సుగుణ సాంద్ర హరతి they Ramachandra వరమునీంద్ర మౌని చంద్ర పరమ సంగుమయ్య సార వరమునీంద్ర మౌని చంద్ర పరమ సంగుమయ్య సార. దుతహరణ విజతు తరణ దుతహరణ విజతు తరణ వర్ణ సేతుమయ్య సారా హరతి they.
AGVR creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు AGVR creations వారు నా చేత నూట ఇరవై ఎనిమిదవ హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించారు. ఇది వల్లభనేని వంశీమోహన్ గారి కోసం జరిపించిందనమాట. ఎందుకంటే వల్లభనేని వంశీ గారి ఆరోగ్యం కూడా బాగాలేదు. అలా కాకుండా ఆయన శ్రీమతి వారు ఏం చెప్పారంటే ఆయన చాలా ఆవేదన చెందుతున్నారు. వీటి గురించి ఏంటంటే మేము ఈరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేసిన నూట ఎనిమిది సార్లు వల్లభనేని వంశీ గారికి మంచి ఆరోగ్యం కావాలని, అట్లాగే వారికి మంచి రాజకీయ భవిష్యత్తు కూడా కావాలని ఈ పారాయణం ఒక ముఖ్య ఉద్దేశం అనమాట. నూట ఎనిమిది సార్లు కూడా ఈ పారాయణం చివరిలో శ్రీ వల్లభనేని వంశీ గారికి అలాగే ఈ పారాయణానికి వచ్చిన భక్తులందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని, వారికి శ్రీరాముల వారు మంచి ఆరోగ్యం ప్రసాదించాలని, అట్లాగే వారికి కావలసినంత ధనాన్ని ప్రసాదించాలని, వారి కోరికలను తీర్చాలని స్వామివారికి ఈ నూట ఎనిమిది సార్లు నివేదించామన్నమాట. ఆయన ప్రార్థించాము. కాబట్టి ఈ యొక్క హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే స్వామివారు ఆంజనేయ స్వామివారు చిరంజీవి కాబట్టి భక్తుల కోరికలు తీరుతాయని, భక్తుల కష్టాలు తీరుతాయని, భక్తుల బాధలు తీరి వాళ్ళకి మంచి భవిష్యత్తు కలుగుతుందని ఈ AGVR creations వారు నా చేత ఈ హనుమాన్ చాలీసా పారాయణాన్ని నిర్వహిస్తున్నారు. ఇది నా నూట ఇరవై ఎనిమిదవ పారాయణము. ఇది ముఖ్యంగా వల్లభనేని వంశీమోహన్ గారి గురించి చేసిన పారాయణ అనమాట. ఆయనకి మంచి భవిష్యత్తు ఉండాలని, మంచి ఆరోగ్యం కలగాలని దేవుణ్ణి ప్రార్థించాము. మరి స్వామివారి కృపా కటాక్షాలు శ్రీ వల్లభనేని వంశీ గారి మీద, అలాగే ఇక్కడ వచ్చిన భక్తజనుల మీద కూడా ఉండాలని ఆశిస్తూ కోరుకుంటూ ఉంటానండి. జై శ్రీరామ్.
జయ హనుమ.